మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని దొంతి గ్రామంలో సుమారు పదిహేను సంవత్సరాల నాడు దొంతి కట్ట వెడల్పు మరమ్మతుల దృష్ట్యా కట్టమైసమ్మ గుడిని తొలగించడం జరిగింది. ఇందులో భాగంగా గ్రామస్తుల కోరిక మేరకు దొంతి గ్రామానికి చెందిన వెంకటరెడ్డి గుడి నిర్మాణ పనులు మార్చి నెలలో శంకుస్థాపన చేయడం జరిగిందని, అనివార్య కారణాల వల్ల ఇసుక రాకపోవడంతో దొంతి గ్రామ శివారులో ఉన్న ఇసుకను గుడి పనుల కొరకు ట్రాక్టర్ల ద్వారా తరలిస్తుండగా శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి వచ్చి వెంకటరెడ్డిని తిడుతూ కొట్టడానికి వచ్చారంటూ, అదేవిధంగా ఎంఆర్ఓ పోలీస్ శాఖ వారు విచ్చేయడంతో వారికి గుడి నిర్మాణానికి వాడుకుంటున్నామని చెప్పడంతో వారు వెళ్లిపోయారని, శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ కొట్టడానికి వచ్చారని వెంకటరెడ్డి గ్రామస్తులు తెలిపారు. డిహెచ్ న్యూస్ ఛానల్లో వచ్చిన వార్తలు అవాస్తవమని గ్రామస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, సుక్క శ్రీనివాస్, లింగారెడ్డి, సంజీవరెడ్డి, శివారెడ్డి, రమేష్, యాదగిరి, పోచయ్య, రాములు, గ్రామ యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేము గుడి కట్టుకున్నాం, మా గుడికి ఏ ఏ లంచోడు కట్టబోవచ్చు, ఏ పాడకబడతాం.
కట్టమైసమ్మ గుడి గురించి ఫిబ్రవరి మార్చి ఆరు తారీఖున పుణ్యవసాయం చేయడం జరిగింది. దాని గురించి అని పుట్టింగులు తీసాము. తీసిన తర్వాత ఇసుక తేవడానికి ఈరోజు నిన్న ఇసుక తేవడానికి వెళ్ళగా ఎంఆర్ఓ కంప్లైంట్ చేస్తే ఎంఆర్ఓ వచ్చిండు, తీసుకెళ్ళమన్నాడు. తీసుకెళ్ళమన్నాక శ్రీకాంత్ రెడ్డి అనేవాడు వచ్చి నన్ను చంపుతాను కొడతాను అని గలీజ్ మాటలు తిట్టుకుంటూ ఏ పొడి చేస్తా అనుకుంటూ వచ్చి దౌర్జన్యం చేసిండు, బగ్గ వీరంగం చేసుకుంటూ. ఈ సంజీవ్ రెడ్డి అనే అతను, జింగారెడ్డి అనే అతను వస్తే కూడా వాళ్ళని ఎటు దొరుకుతాడు తిట్టిండు. తిట్టుకుంటూ ఈ డిహెచ్ ఛానల్ అనేవాళ్ళు ఈడ బోర్ వేస్తే బోరు కింద కంప్లైంట్ ఇచ్చినాం అది ఇది అని అంటే సెక్రటరీ దగ్గరికి పోతే సెక్రటరీ దగ్గర ఏ బోలం కంప్లైంట్ ఇవ్వలేదు. ఇదే నరేష్ అనే వ్యక్తి అలో బోర్ వేసిరని అడిగిండు. అడగడం జరిగితే ఆ నరేష్ అంటే మేము అది కడీలేస్తాము అది చేస్తామని చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని దౌర్జన్యంగా తిట్టడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం అది మేము చెప్తున్నామని కోరుతున్నాం.
గురించి ఇసుక చేస్తుంటే శ్రీకాంత్ రెడ్డి అనేవాడు వచ్చి ట్రాక్టర్ను ఆపి బాగా బాగా తిట్టినాడు మమ్మల్ని. అన్ని మోటు మాటలు తిడుతూ, బూతు మాటలు తిడుతూ మమ్మల్ని తిట్టినాడు.
పదిహేను సంవత్సరాల కోలే మాకు గుడి లేదు. మేము గుడి కట్టుకుంటున్నాము. గుడి కట్టుకుంటుంటే ఉచికే మేము దేవుని దగ్గర తీసుకుపోతుంటే వాళ్ళు అడ్డుపడి వెంకరెడ్డి మీదకి కొట్టనికి చంపనికి పోయిరు.
అది చంపనీకి వేరు స్కూల్ దగ్గర తీసుకొని ఈ సంస్కారం మొత్తం ప్ర- మన ప్రజల, మా గ్రామస్తులది, ఆయన ఒక్కంది కాదు. ఆయన ముందుకెళ్ళి అందరికీ సహకారం చేద్దామనుకుంటున్నాడు. అటువంటి మనిషిని నువ్వు చంపనీకి ఎందుకు పోయినావు? అది మాకు కావాలి. నువ్వు ఏ న్యూస్ ఛానల్, ఏ ఛానల్ ద్వారా నువ్వు పెట్టినావో అదే ఛానల్ ద్వారా ఇప్పుడు వచ్చి నువ్వు వీళ్ళతో మాట్లాడ, ఈ- ఈ ఛానల్ నువ్వు పెట్టాలి. లేకపోతే మేము ఎంతవరకైనా సీఎం దగ్గరికైనా మేము పోయి మాట్లాడగలుగుతాం.
దాదాపు గత పది సంవత్సరాల క్రితం కట్ట మరమ్మతు చేయడం జరిగింది. ఆ క్రమంలో మా కట్టమైసమ్మ గుడిని తొలగించారు. ఆ ఆ నిర్మ కాంట్రాక్టర్ నిర్మిస్తున్నాడు, దాన్ని వదిలి గాలికి వదిలేశాడు. ఈ మధ్యన మా మేము గ్రామస్తులం అందరం కలిసి మా మా వెంకటరెడ్డి అనే వ్యక్తి ముందుకై దాన్ని మొదలుపెట్టడం జరిగింది. పదిహేను దాదాపు పోయిన నెల ఫిబ్రవరి ఆరో తారీఖు ముహూర్తం చేయడం జరిగింది. గ్రామ పెద్దలందరి సమక్షంలో గ్రామ పెద్దలందరి సమక్షంలో ముహూర్తం చేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల కొంచెం డిలే అయింది, ఇసుక ఇసుక రావడం లేట్ అయింది. నిన్న మా ఆఫీసర్లందరి పర్మిషన్ తోటి ఎస్ఐ గారికి కానీ ఎంఆర్ఓ గారికి కానీ అందరి సమక్ష అందరికీ తెలియజేసి నిన్న ఇసుక తీసుకు తరలిస్తుండగా శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి వచ్చి పాత కక్షలు దృష్టిలో పెట్టుకొని వెంకటరెడ్డి అనే వ్యక్తిని కొట్టడానికి ప్రయత్నించడం జరిగింది. స్కూటర్ తీసుకొని పోవడానికి రావడం జరిగింది. మళ్ళీ మరియు అడ్డం వచ్చిన సంజయ్ రెడ్డిని కానీ లింగారెడ్డిని కానీ విపరీతంగా తిట్టడం జరిగింది. దాని తర్వాత డిహెచ్ న్యూస్ అనే న్యూస్ ఛానల్ వ్యక్తి వాళ్ళు సాయంత్రం టైంలో అక్రమంగా ఇసుక తరలిస్తారని చెప్పి న్యూస్ వేయడం జరిగింది. అక్రమంగా ఇసుక ఎక్కడ తరలించారో ఇంతమంది సమక్షంలో మాకు వివరణ కావాలి. మేము అందరు గ్రామస్తులందరం అడుగుతున్నాము. అక్రమంగా తరలించిన వాళ్ళు ఇన్ని రోజులు వాళ్ళు మేము అందరి సమ అందరు ఊరలందరం అనుకొని గుడిగా నిర్మిస్తుంటే అక్రమంగా తరలిస్తారని చెప్పి న్యూస్ వేయడం జరిగింది. దానికి అన్నిటికీ మీ వివరణ కోరుతూ మీ సమక్షంలో వివరణ కోరుతున్నాం. దాని ద్వారా మీ మీ ద్వారా వారు మారు వివరణ ఇవ్వాలని తెలియజేస్తున్నాము. గ్రామస్తులం అందరం కలిసి మాకు నిన్నటి విషయం గురించి మళ్ళీ అందరము అడిగితే ఇక మాకు వివరణ ఇవ్వడానికి రావడం లేదు. అందుకోసం మిమ్మల్ని సంప్రదించడం జరిగింది.